ఆ అమ్మాయి అన్ని కుటుంబంలో నుంచి రక్షించబడింది, వివాహమైంది. తండ్రి బలవంతం మీద అన్యుడికిచ్చి వివాహం చేశారు కుల కట్టుబాట్లను బట్టి. అత్తమామలు కనపడకుండా బట్టల్లో బీరువాల్లో బైబిల్ దాచుకొని ఎవ్వరూ లేనప్పుడు బైబిల్ చదివేదట, ఎవ్వరూ లేనప్పుడు ప్రార్థన చేసుకునేదట. దినాలు అట్లా సాగుతూ ఉన్నాయి. భర్త తాగుబోతు, బాగా హెరాస్మెంట్ చేసేవాడు, భయంకరంగా హింస పెట్టేవాడు. ఏనాడు తండ్రికి ఫోన్ చేసి చెప్పటం కానీ, ఇలాంటి తాగుబోతుడిని ఎందుకు ఇచ్చేవని కానీ ఒక్క మాట అనలా. ఆ బిడ్డ అనుకుందంట, నేను పాపినై ఉండగా ప్రభు నన్ను దర్శించి నన్ను మార్చాడు కదా, నన్ను మార్చిన దేవుడే నా భర్తను కూడా మారుస్తాడు. అత్త మామ కోడలను చూసేవాళ్ళట. బా, నా కొడుకు తాగుబోతుడేనా, భలే ఓర్చుకుంటుంది ఈ బిడ్డ, ఇంత ఓర్పి బిడ్డకి.